నేను పుల్లూరు సచివాలయం గురించి గొప్పగా చెప్పాల్సిన అవసరం లేదు. నాగేశ్వర రెడ్డి అనే అతను సచివాలయం అయితేనే, ఆడ హెల్త్ సెంటర్కి అయితేనేమి, రైతు భరోసా నేను దాదాపు 10-8 సెంట్లు స్థలం ఉచితంగా ఇచ్చాను. కాజీపేట మండలంలో కల్లా ప్రజలకు సేవ చేసే ఓన్లీ ఒక నాగేశ్వర రెడ్డి మాత్రమే. ఊరికే మనము వాడిని అది ఇది అనాల్సిన అవసరం లేదు. నేను రౌడీలను గూండాలను పోయి ఆఫీస్లో పోయి ఆయన వీరారెడ్డి ఆయన ఆయనకు 80-90 ఏళ్ళు ఉన్నాయి, ఆయనను కొడతానని మాట్లాడేస్తాడు. వాడు ఒకడు దున్నపోతు మాదిరి బలిచినాడు షమి అని వాడు వీళ్ళందరినీ మా అందరినీ వైఎస్ఆర్సీపీ కుక్కలు అంటాడు. వాని తిన్ను లేదు, వాని బతికేంత. ఈ వైఎస్ఆర్సీపీ కుక్కలను తిరగబడితే ఊరు ఇడిచిపెట్టి పోవాలా. వాడు చేసిన అరాచకాలు చాలా ఉన్నాయి. పుల్లూరు పంచాయతీలో ఒక కుటుంబాన్ని నాశనం చేసి తల్లిదండ్రి రాకుండా చేసేవాడు. చాలా ఉండేవాడి అరాచకాలు. అవన్నీ మనం మాట్లాడితే బాగుండదు. వాడు మమ్మల్ని కుక్కలు అంటాడు. వాడిని బతుకు ఏంది? కుక్కలే కుక్కలే తిరగబడతాయి. ఆ రోజు గమనం. ఇంకొకటి ప్రతాప్ రెడ్డి అని వాడు పెద్ద ఈ 90 ఏళ్ళ వీరారెడ్డిని పట్టుకొని వాడిని తీసుకొస్తా అంటాడు. అంటే ఇలా అహంకారం ఏంది? దీని ఇట్లాంటివన్నీ సుధాకర్ యాదవ్ ప్రోత్సహించకుండా, సుధాకర్ యాదవ్ కూడా నేను కరెక్ట్గా చేయాలనే ఉద్దేశంతోనే ఉన్నాడు. కానీ ఆయన చెడగొట్టే దానికోసమే ఈ రవీంద్ర ఆయన ఇదంతా చేస్తాడు. సుధాకర్ యాదవ్ కరెక్ట్గా చేస్తాడు. ఆయన కరెక్ట్గా చేయాలని కూడా కోరుకుంటాను. ఎందుకంటే ఆయన అవినీతిని ప్రోత్సహించాడు. ఆయన కాంట్రాక్టులు పెద్ద పెద్ద కోట్లలో చేసుకుంటాడు. మీ మాదిరి చిల్లర పనులన్నీ ఏం చేయడు. కాబట్టి ఆయన రాకముందే దీన్ని అల్లజడి చేస్తాడు కాజీపేట. ఈ అల్లజడినంతా సుధాకర్ యాదవ్ కంట్రోల్ చేసి పోలీసులకు చెప్పి కంట్రోల్ చేయవలసిందిగా కోరుకుంటూ నమస్కారం.